Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక న్యూ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. సో నేను మరొక ఆఫర్ వీడియో పెడతా అన్నాను అనమాట శారీస్వి. బట్ అవి అయితే రేపు అప్లోడ్ చేస్తాను, రేపు లేదా మొన్నటి అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే కొన్ని కొత్త శారీస్ వచ్చాయి, అవి అయితే చూపిస్తున్నాను. ఇవి ఆల్రెడీ ఇంతకుముందు సేల్ చేసినవే అనమాట. visco jarjet లో బార్డర్ వచ్చినవి, అక్కడక్కడ చిన్న గోల్డ్ బుట్టాస్ వచ్చి ఉంటాయి. 10 శారీస్ తెచ్చి సేల్ అయిపోయాయి అనమాట. సో మళ్ళీ నేను రీస్టాక్ చేశాను అడుగుతూ ఉంటే. సో కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఆఫర్ వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తాను. ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. సో ఫ్రెండ్స్, శారీస్ వచ్చేసి ఇవి అనమాట. ఒకసారి అయితే నేను ఒక్కొక్కటి క్లియర్గా వీడియో చేసి చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, శారీ అయితే ఇలా ఉంది అనమాట. చూడండి, అక్కడక్కడ గోల్డ్ బుట్టీస్ వచ్చినాయి. ఇదైతే సిమెంట్ కలర్ లాగా ఉంది. సో బార్డర్ అయితే సాటిన్ బార్డరు, ఇంతకుముందు చూపించాను నేను ఇవి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది డార్క్ గ్రీన్. అండ్ వీటిలో కలర్స్ చూసేద్దాం ఇప్పుడైతే. నెక్స్ట్ వన్ మంచి lavender colour and yellow green వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ సరిగ్గా కనిపించలేదు కదా. శారీ ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ వన్ పింక్ అనమాట, మంచి పింక్ కలరు. ఆల్రెడీ ఈ పింక్ కలర్ నేను ఒకటి కట్టుకొని వీడియో చేశాను ఫ్రెండ్స్, అంటే అది నేను పండక్కి ఉంచుకున్నాను. సో చాలా బాగుంటుంది కలరు. అండ్ బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాము. బ్లౌజ్ దీనికి కూడా డార్క్ గ్రీన్ ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొన్ని న్యూ కలెక్షన్ ఉన్నాయి. ఇది వచ్చేసి cotton అనమాట, ఒకసారి చూపిస్తా. ఇదే అనమాట cotton sari, pure cotton, చాలా బాగుంది క్లాత్ అయితే. ఇవి వచ్చేసి బొద్దింకలు అంటాం కదా మనం, అలా ఉన్నాయన్నమాట డిజైను. ప్యూర్ రెడ్, రెడ్ మీద సిల్వర్ బార్డర్, డబల్ బార్డర్ వచ్చింది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను నేను.
ఇది వచ్చేసి పళ్ళు, టెజల్స్ అయితే ఇలా ఇచ్చారు. చాలా చాలా బాగుంది అనమాట శారీ, ప్యూర్ cotton. చూడండి ఇవి వచ్చాయి ఇలా. అండ్ శారీ ఓవరాల్గా ఇలాగే ఉంటుంది. అండ్ చెప్పడం మర్చిపోయా, దీని కాస్ట్ వచ్చేసి 950, ప్యూర్ cotton అనమాట. అండ్ ముందు చూపించిన శారీస్ ఆల్రెడీ నేను వీడియో చేశా కదా, తెలుసు అనుకున్నా చూసిన వాళ్ళకి, బట్ చెప్తాను, అవి కూడా 950. ఇది వితౌట్ బ్లౌజ్ ఫ్రెండ్స్, మనము ఆపోజిట్ కాంట్రాస్ట్ కలర్ ఏదైనా వేసుకోవచ్చు. ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. అసలు చూడండి ఎంత బాగుందో కలరు. బార్డర్ వచ్చేసి సిల్వర్ అనమాట, కింద పైన సేమ్ అలాగే ఉంటుంది, pure cotton. And next one ఇంకొకటి ఉంది కాటన్లో. ఇది వచ్చేసి మల్టీ పర్పస్, మల్టీ కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి 5-6 కలర్స్ ఉన్నాయి. దీనికైతే ఏ బ్లౌజ్ అయినా మ్యాచ్ అయిపోతుంది. చూడండి కలర్స్ అన్నీ orange, pink, copper, cream, blue ఇలా ఉన్నాయి. ఇలా టెజల్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి.
మమ్మీ.
చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే ఇలా ఉంది.
మా.
ఏ బ్లౌజ్ అయినా మ్యాచ్ అయిపోతుంది. Same cost, sorry 50 rupees less. ఇది ఓన్లీ 900, ప్యూర్ cotton. ఓకేనా మరి, బాయ్.